రైతులకు అదే రుణమాఫీ నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆడబిడ్డల కార్చీసుల ఉచిత ప్రయాణం అదే విధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ పేదవాడి ఇంటికి ఉచిత విద్యుత్తు ఈ పథకాలన్నిటిని అమలు చేసినాం ఇవి సరిపోతాయా అంటే సరిపోదు పేదవాడికి ఇంకా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది ఆ ఆలోచనతోనే గతంలో రైతు భరోసా ఐదు ఉంటే పది వేల రూపాయలు సంవత్సరానికి ఉంటే ఈసారి ఇంకా ధరలు పెరిగినాయని ఈనాడు రైతు భరోసా పథకం కింద ఎకరాకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని ఈ రోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రతి సంవత్సరం దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు ఈనాడు రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరాకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని ఆ పథకాన్ని రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండే దాదాపుగా డెక్స్ డెబ్బై లక్షల మంది రైతులకు కొడంగల్ శాసనసభ నియోజకవర్గం చంద్రవంచ నుంచి రోజా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఈ రోజు జనవరి ఇరవై ఆరు బ్యాంకులకు హాలిడే ఉన్నది రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి రైతుకు రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి పన్నెండు గంటల తర్వాత ప్రతి ఎకరాకు ఆరు వేల రూపాయలతోని మీ ఖాతాలో మీ నగదు టీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇంత గొప్ప కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది రైతాంగ కుటుంబాలను ఆదుకోవాలన్న కార్యక్రమం ఇవాళ కొడంగల్ శాసనసభ నియోజకవర్గం చంద్రవంచ గ్రామం నుంచి ప్రారంభించుకోవడం మన అందరికీ సంతోషం ఈరోజు రాష్ట్రం మొత్తం చంద్రవంచ వైపు చూస్తుంది అంటే రైతుల కళ్ళల్లో ఆనందం మనం ఈ వేదిక మీద నుంచి చూడాల్సిన అవసరం ఉన్నది